మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract తో చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా soap.
Mega power star నటించిన గేమ్ ఛేంజర్ సినిమా రిలీజ్ అయింది. తెలుగు రాష్ట్రాలలో మొదటి షో నుంచే దూసుకెళ్తుంది. అభిమానులు భారీగా టికెట్స్ని బుక్ చేసుకొని బ్లాక్ బస్టర్ హిట్ చేసేటువంటి దిశగా ముందుకు తీసుకువెళ్తున్నారు సినిమాని. మంచి టాక్తో ముందుకు కొనసాగుతున్నటువంటి గేమ్ ఛేంజర్ సినిమా పైన ప్రస్తుతం ఒక కుట్ర కొనసాగుతుందా అనేటువంటి అంశం తెరపైకి వినిపెడుతుంది. సో పాన్ ఇండియా వ్యాప్తంగా ఇప్పటికే సౌత్ నుంచి చాలా సినిమాలు ఒకదాని తర్వాత ఒకటి పాన్ ఇండియా హిట్స్ సాధిస్తూ అసలు బాలీవుడ్ కంటే కూడా ఎక్కువగా సక్సెస్ రేట్ను సాధిస్తూ గత కొన్ని సంవత్సరాల నుంచి సౌత్ సినిమాలన్నీ కూడా భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కించడమే కాదు, కలెక్షన్లు కూడా అంతకు మించి వసూలు చేస్తూ రికార్డ్స్ మీద రికార్డ్స్ క్రియేట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసింది సౌత్ నుంచి. ఈ సందర్భంలోనే వరుసగా పాన్ ఇండియా వ్యాప్తంగా సక్సెస్ రేటు పెంచుకుంటూ పోతున్నటువంటి టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మరొక సినిమా గేమ్ ఛేంజర్ రూపంలో ఇప్పుడు పాన్ ఇండియా వ్యాప్తంగా కూడా విడుదలయ్యింది. అంతే స్పీడ్గా థియేటర్లలో కూడా పాజిటివ్ టాక్ తీసుకువెళ్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో దీనిపైన కొంతమంది ఒక కుట్ర పన్నేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి చర్చ కొనసాగుతుంది. అది ఎవరంటే ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పుష్ప 2 సినిమాతో మొన్నటి వరకు కూడా బాలీవుడ్తో సహా మొత్తం దేశవ్యాప్తంగా కూడా అన్ని రికార్డులు బద్దలైపోయి సౌత్ ఇండియా నుంచి మరొకసారి భారీ బడ్జెట్తో వచ్చినటువంటి చిత్రం అంతే స్థాయిలో రికార్డు హిట్స్ కొట్టి బాహుబలి రేంజ్లో అంతకు మించేలాగా కూడా పుష్ప 2 క్రియేట్ చేస్తున్నటువంటి సంచలనం మనం చూసినాం. సో అలాంటి సందర్భంలోనే మరొక pan India movie Game Changer Ram Charan రూపంలో వస్తున్నటువంటి ఈ సినిమాని మరలా కంబ్యాక్ నెల రోజుల గ్యాప్లోనే మరొక ఆ స్థాయి సినిమాని దేశవ్యాప్తంగా కూడా విడుదలవుతున్నటువంటి సందర్భంలో బాలీవుడ్లో ఇప్పటికే సౌత్ ఇండియా సౌత్ ఇండస్ట్రీస్ యొక్క ప్రభావాన్ని తట్టుకోలేనటువంటి కొంతమంది క్రమంగా ఇది ఇలానే కొనసాగితే బాలీవుడ్ రాను రాను ఫ్యూచర్లో కూడా బాలీవుడ్ ప్రభావం మరింత తగ్గేటువంటి అవకాశం ఉందనేటువంటి ఏదైతే దురాలోచనలో కొంతమంది ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు దీనిపైన నెగిటివ్ స్ప్రెడ్ చేసేటువంటి ప్రయత్నం సోషల్ మీడియాలో చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. దానికి కంపారిజన్ పుష్ప 2ను పెట్టుకొని గతంలో పుష్ప 2 సినిమా టాలీవుడ్లో నుంచి ఏ రకమైనటువంటి బజ్తో వచ్చిందో ఇప్పుడు గేమ్ ఛేంజర్ అనేటువంటి అంత బజ్తో రాలేదు కాబట్టి గేమ్ ఛేంజర్ అనేది అంత పెద్ద హిట్టేం కాదనేటువంటి ఒక నెగిటివ్ టాక్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం పుష్ప 2 లాగా బిజినెస్ అవ్వలేదనో, లేకుంటే పుష్ప 2 లాగా భారీ ఎత్తున పబ్లిక్ టాక్ని తీసుకురాలేదనో, లేకుంటే బాలీవుడ్లో ఆ రకమైనటువంటి ప్రమోషన్ చేయలేదనో, ఇలా అనేక కారణాలను చూపిస్తూ సినిమా చూడకుండానే ఈ యొక్క నెగిటివ్ స్ప్రెడ్ని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ఓపెనింగ్స్ పైన దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒరిజినల్ సినిమా చూసినటువంటి పబ్లిక్ రివ్యూస్ని మాత్రం ఆపలేరు. కాబట్టి ఇప్పుడు మొదటి షో పడ్డ తర్వాత ఆ పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్, వాళ్ళు ఇస్తున్నటువంటి రివ్యూస్, వాళ్ళు ఇస్తున్నటువంటి సినిమాకి సంబంధించిన ఫీడ్బ్యాక్ అంతా కూడా బాలీవుడ్ కాదు, నార్త్ ఇండియా కాదు, తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నారో వారందరికీ కూడా స్ప్రెడ్ అవుతూ గేమ్ ఛేంజర్ వైపు అందరు అడుగులు వేసేటువంటి దిశగా, కలెక్షన్స్ రాబట్టేటువంటి దిశగా ముందుకు వెళ్తుంది.
అఫ్కోర్స్ గతంతో పోలిస్తే అంత బెనిఫిట్ షోలు ఇప్పుడు ఉండకపోవచ్చు, అప్పుడున్నటువంటి రేట్లు ఇప్పుడు ఉండకపోవచ్చు. బట్ గేమ్ చేంజర్కి ఉన్నటువంటి ఏకైక అస్త్రం, బలం రామ్ చరణ్. తాను ఇప్పటికే త్రిబుల్ ఆర్ తర్వాత మరలా ఒంటరిగా తీస్తున్నటువంటి సినిమా ఇది. త్రిబుల్ ఆర్కు ముందు తర్వాత ఇంతవరకు మళ్ళీ తీయలేదు. త్రిబుల్ ఆర్లో డ్యూయలో ఉంది, అంతకుముందు ఆచార్యులు కూడా చిరంజీవితో పాటు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. సింగిల్ సోలో హీరోగా ఇప్పుడు కంప్లీట్ యాక్షన్ డ్రామాతో గేమ్ చేంజర్ మూవీలో నటించారు. మరొకసారి తన నట విశ్వరూపాన్ని చూపించారంటూ కూడా చాలామంది చెప్పడం జరిగింది. అఫ్కోర్స్ అసలు జాతీయ ఉత్తమ నటుడి అవార్డు మరొకసారి ఈ సంవత్సరం మన తెలుగు వాళ్ళకే రాబోతుంది, అది రామ్ చరణ్ అయినటువంటి విధంగా చాలామంది సీనియర్ నటులు కూడా సినిమా చూసిన వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు అభిమానులు కూడా అదే చెప్తున్నారు చాలామంది, అసలు రామ్ చరణ్ యాక్టింగ్ కోసమైనా ఈ సినిమా చూడవచ్చు, అంత అద్భుతంగా తన నటన చూపించడం జరిగింది, చాలా చక్కగా ఆ పాత్రలను పోషించడం జరిగిందంటూ కూడా చెప్పారు. ఏదేమైనా కూడా ఓపెనింగ్స్తో ఇటు తెలుగు రాష్ట్రాల్లో దుమ్ము దులుపుతున్నటువంటి గేమ్ చేంజర్ పైన నార్త్లో కొంతమంది నార్త్ ఇండియాలో కొంత కలెక్షన్లు తగ్గించడానికి ఒక దుష్ప్రచారాన్ని చేస్తున్నట్టుగా అయితే మనకు సోషల్ మీడియాలో చూస్తే తెలుస్తుంది. బట్ అది కొంతవరకే, వారు చేసేటువంటి ప్రచారం కూడా కొంతవరకే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే పబ్లిక్ అంతా కూడా పబ్లిక్ టాక్ రూపంలో ఇది టాక్ అంతా కూడా వెళ్ళిపోయింది కాబట్టి సినిమా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి వారు ఎలాంటి కుట్ర పనినా నార్త్ ఇండియాలో కలెక్షన్స్కి తగ్గించేటువంటి ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గతంలో చాలాసార్లు చూసాం. తెలుగు సినిమాలకు సంబంధించి సౌత్ ఇండియా సినిమాలు కనుక రిలీజ్ అవుతున్నాయంటే అక్కడ కొంతమంది క్రిటిక్స్ అని పేరు పెట్టుకొని మరి ఈ సౌత్ ఇండియా సినిమాల పైన పిచ్చి రాతలు రాయడం, పిచ్చి కామెంట్స్ చేయడం ఇవన్నీ కూడా గతంలో చూసాం. ఇలాంటి కొంత కుట్రపూరితమైనటువంటి ధోరణి కొంతమంది వ్యక్తులకు అక్కడ ఉంది. బట్ మిగతా వాళ్ళు చాలామంది కూడా అన్ని ఇండస్ట్రీలను హక్కును చేర్చుకున్న వారు కూడా నార్త్ ఇండియాలో ఉన్నారు. వారందరూ కూడా సినిమా అభిమానులు, ప్రేమికులందరూ కూడా ఉన్నారు. సో వారందరూ కూడా దీన్ని ఇప్పుడు వాళ్ళు పెడుతున్నటువంటి బ్యాడ్ నెగిటివ్ రివ్యూస్ అన్నింటిని కూడా చూసి, ఇప్పుడు ఒరిజినల్గా వస్తున్నటువంటి రివ్యూస్ని చూసి కూడా సినిమా పైన ఒక మంచి పాజిటివ్ వైబ్ను కూడా నార్త్ ఇండియాలో కూడా తీసుకొచ్చినట్టయితే కనపడుతుంది. బట్ అక్కడ కొంత కుట్ర జరిగేటువంటి ప్రయత్నం జరిగినా కూడా game changer public original talk అనేది దాన్ని తేటతెల్లం చేసినట్టుగా అయితే ఇప్పుడు కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.